ఫ్రెండ్స్, ఎనిమిదో తరగతి జీవశాస్త్రం క్విజ్కి స్వాగతం మీకు. సూక్ష్మజీవుల ప్రపంచం రెండు అనే పాఠంలో కొన్ని బిట్లు చూద్దాం ఈరోజు. పాలు పెరుగుగా మారటానికి కారణమైన బ్యాక్టీరియా డాష్. రోజు అమ్మ పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు అందులో మజ్జిగ కలిపి తోడుపెడుతుంది కదా, అలా తోడుపెట్టినప్పుడు అందులో ఉన్న ఏ బ్యాక్టీరియా పాలను పెరుగుగా మార్చుతుంది? లాక్టోబాసిల్లస్. బేకరీలలో బ్రెడ్, కేక్స్ తయారు చేసేటప్పుడు మైదా పిండికి డాష్ కలుపుతారు. మైదా పిండి పొంగినట్టుగా స్పాంజీ కావాలంటే ఏం కలుపుతారు? ఈస్ట్ కలుపుతారు. ఈస్ట్ అనేది ఒక రకమైన శిలీంద్రం అనమాట. ఈస్ట్ కలిపిన మైదా పిండి ఉబ్బటానికి కారణం. మీకు రెండు పటాలు ఉన్నాయి డయాగ్రామ్స్ బుక్లో. ఒక కప్పులోనేమో మైదా పిండికి ఈస్ట్ కలపకుండా ఉన్నది, రెండోదేమో కలిపింది. ఆ కలిపింది బాగా పైకి పొంగుతుంది. అలా పొంగటానికి కారణం ఏంటి? కిణ్వన ప్రక్రియలో ఉత్పత్తి అయ్యే కార్బన్ డైఆక్సైడ్ వాయువు. కిణ్వన ప్రక్రియ అంటే ఏంటో అనుకోమాకండి, పులవటం. ఇప్పుడు అమ్మ ఈరోజు సాయంత్రం ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ కలిపి పెట్టినప్పుడు రేపు ఉదయం చూసినట్లయితే ఈరోజు పెట్టిన దానికన్నా చాలా ఎత్తుకు పైకి పొంగుతుంది, అంటే పులిసింది అంటారు కదా, ఆ పులవటాన్ని కిణ్వనం అంటారు. ఏం జరుగుతుంది? అందులో ఈస్ట్ అనేది అవాయు శ్వాసక్రియ జరుపుతుంది అనమాట. శ్వాసక్రియ అన్ని జీవులు జరుపుతాయి, అయితే మనం ఆక్సిజన్ ఉంటేనే శ్వాసక్రియ జరపగలుగుతాం, కానీ ఈస్ట్ అనేది ఆక్సిజన్ లేకపోయినా జరుపుతుంది. అలా జరిపేదాన్ని అవాయు శ్వాసక్రియ అంటారు. ఏ శ్వాసక్రియ అయినా విడుదలయ్యేది కార్బన్ డైఆక్సైడ్ వాయువే. ఆ కార్బన్ డైఆక్సైడ్ విడుదలవటాన ఆ కార్బన్ డైఆక్సైడ్ వాయువు బయటికి పోయే ప్రయత్నంలో రంధ్రాలు చేసుకుంటూ బయటికి వెళ్తుంది అనమాట. అందుకని అది పొంగినట్టుగా అవుతుంది, అది కారణం, అందుకు ఉబ్బుతుంది అది. ఈస్ట్ చక్కెరలను డాష్గా మార్చుతుంది. ఈస్ట్ అనే శిలీంద్రం చక్కెరలను ఏంగా మార్చుతుంది? ఆల్కహాల్గా మార్చుతుంది. చక్కెరలను ఆల్కహాల్గా మార్చే ప్రక్రియను డాష్ అంటారు. అలా చక్కెరలు ఏవైనా ఈస్ట్ కలిపినప్పుడు ఆల్కహాల్గా మారితే వాటిని అలా మారటాన్ని ఏమంటారు? కిణ్వనము అంటారు. దాన్ని పులవటం అంటారు. మజ్జిగ కూడా ఒక రెండు రోజులు అట్లనే బయట పెట్టినట్టయితే ఒక పుల్లటి వాసన వస్తుంది కదా, అక్కడ జరిగేది కూడా కిణ్వనమే. ద్రాక్షరసం నుండి కిణ్వన ప్రక్రియ ద్వారా డాష్ తయారు చేస్తారు. అంటే ద్రాక్షరసాన్ని పులియబెట్టడం వల్ల ఏం తయారు చేస్తారు? వైన్. బీరును డాష్ నుంచి తయారు చేస్తారు. బీరు అనే ద్రవ ద్రవాన్ని దేని నుంచి తయారు చేస్తారు? బార్లీ, బార్లీ గింజల నుంచి తయారు చేస్తారు. వీటన్నిటిలో జరిగేది కిణ్వన ప్రక్రియే, ఈస్ట్ను ఉపయోగిస్తారు. ఇథైల్ ఆల్కహాల్ తయారు చేయడానికి డాష్ ద్రావణానికి ఈస్ట్ కలుపుతారు. ఇథైల్ ఆల్కహాల్ అనేది కూడా ఒక ఆల్కహాలు. దాన్ని చేయటానికి దేనికి కలుపుతారు ఈస్ట్ని? మొలాసిస్. మొలాసిస్ అనే పదార్థం. మొలాసిస్ డాష్ పరిశ్రమలో ఉత్పత్తి అవుతుంది. ఏ పరిశ్రమలో తయారవుతుంది మొలాసిస్? చక్కెర పరిశ్రమలో తయారవుతుంది. పంచదార ఫ్యాక్టరీలో ఒక రకమైన వాసన వస్తుంది మీకు. ఆ వాసన రావటానికి కారణమైంది మొలాసిస్ అనమాట. ఆ మొలాసిస్ నుంచి ఇథైల్ ఆల్కహాల్ తయారు చేస్తారు. బ్యాక్టీరియాను చంపే మందులను డాష్ అంటారు. మనకి రోగాలు కలిగించే బ్యాక్టీరియా చనిపోవటానికి డాక్టర్లు కొన్ని మందులు ఇస్తారు కదా మనకి, అలా అవి ఏం చేస్తాయి? లోపలికి వెళ్ళి బ్యాక్టీరియాని చంపుతాయి. అలాంటి మందులను ఏమంటారు? సూక్ష్మజీవ నాశకాలు, ఇంగ్లీష్లో యాంటీబయాటిక్స్.
సూక్ష్మజీవనాశకాలను అనవసరంగా ఉపయోగిస్తే రోగకారక బ్యాక్టీరియా డాష్ పెంచుకుంటాయి. యాంటీబయాటిక్స్ డాక్టర్ మనకు పది రోజులు రాస్తే ఖచ్చితంగా పది రోజులు వాడాలి. ఐదు రోజులు వాడగానే తగ్గిపోయిందని మానేస్తాం అనుకోండి, ఆ లోపల ఉన్న బ్యాక్టీరియా ఏం పెంచుకుంటాయి? నిరోధకతను పెంచుకుంటాయి, రెసిస్టెన్స్ అనమాట. ఇంకా మనం మళ్ళీ ఆ ఐదు రోజులు వాడినా కానీ అవి చనిపోవు, అవి తిని అలవాటు పడతాయి అనమాట. నిరోధకతను పెంచుకుంటాయి, తట్టుకునే శక్తి. బ్యాక్టీరియాలను డాష్లలో పెంచుతారు. ఎందులో పెంచుతారు బ్యాక్టీరియాలను శాస్త్రవేత్తలు? పెట్రి డిష్లలో పెంచుతారు. పెట్రి డిష్లు అంటే గాజుతో తయారు చేసిన గుండ్రగా ఉండే డిష్లు అనమాట. మొట్టమొదటి సూక్ష్మజీవనాశకాన్ని కనుగొన్న శాస్త్రవేత్త డాష్. అంటే బ్యాక్టీరియా చంపే మందు సూక్ష్మజీవనాశకం అంటే యాంటీబయాటిక్. దాన్ని మొట్టమొదటిసారిగా ఎవరు కనుక్కున్నారు? అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అని ఆయన కనుక్కున్నారు. మీకు దాని ఆయన గురించి ఉంది మొత్తం చదవండి ఒకసారి టెక్స్ట్ బుక్లో. మొట్టమొదటి సూక్ష్మజీవనాశకం ఆయన అలెగ్జాండర్ ఫ్లెమింగే మొదట కనుక్కున్నారు. ఆయన ఏం కనుక్కున్నారు మొట్టమొదటిగా? పెన్సిలిన్, చాలా ఫేమస్ అనమాట. పెన్సిలిన్ అనే యాంటీబయాటిక్ కనుక్కున్నారు. పెన్సిలిన్ను అలెగ్జాండర్ ఫ్లెమింగ్ డాష్ శిలీంధ్రం నుంచి వేరు చేశాడు. ఈ సూక్ష్మజీవనాశకమైన పెన్సిలిన్ అనే దాన్ని శిలీంధ్రం నుంచి తయారు చేశాడు. అనుకోకుండా జరిగింది. దీని గురించిన చరిత్ర అంతా మీకు చాలా బాగుంది, చదివి తెలుసుకోండి అదేంటో. దేని నుంచి వేరు చేశాడు ఆయన? పెన్సిలియం నొటాటం అనే శిలీంధ్రం నుంచి. శిలీంధ్రం ఆయన పెట్రి డిష్లో బ్యాక్టీరియాని పెంచేటప్పుడు ఒక బ్యాక్టీరియా మీద ఒక శిలీంధ్రం పెరిగి ఆ బ్యాక్టీరియా అంతా చనిపోయి ఉండటం చూస్తాడనమాట. ఎందుకు చనిపోయింది అని ఆ కొంచెం శిలీంధ్రం నుంచి ఒక పదార్థాన్ని వేరు చేసి మిగతా బ్యాక్టీరియాల మీద వేసినప్పుడు అవి కూడా చనిపోతాయి. దాన్ని బట్టి ఆయనకు అర్థమవుతుంది అనమాట, బ్యాక్టీరియాలను చంపే మందు దీని నుంచి తయారు చేయొచ్చు. అలా తయారు చేశాడు పెన్సిలిన్ని. ఆ శిలీంధ్రం పెన్సిలియం నొటాటం అనమాట. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పెన్సిలిన్ ఆవిష్కరణను డాష్ సంవత్సరంలో ప్రపంచానికి వెల్లడించారు. ఆయన చేసిన పరిశోధన ఫలితాలని ప్రపంచానికి వెల్లడించిన సంవత్సరం ఎప్పుడు? పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ డాష్ సంవత్సరంలో నోబెల్ బహుమతి పొందారు. నోబెల్ బహుమతి ఎప్పుడు ఇచ్చారు ఈ ఆవిష్కరణకు గాను ఆయనకి? పంతొమ్మిది వందల నలభై ఐదులో. ఇరవై తొమ్మిదిలో ప్రకటిస్తే నలభై ఐదులో నోబెల్ బహుమతి వచ్చింది. ఫ్లెమింగ్ డాష్ డాష్లతో కలిసి నోబెల్ బహుమతి పంచుకున్నారు. ఇంకొక ఇద్దరితో కలిపి ఇచ్చారు, ఇంకొకడికి విడిగా ఇవ్వలేదు. ఇంకొక ఇద్దరు ఎవరు వాళ్ళు? Howard Florey, Ernest B Chain. ఈ ముగ్గురికి కలిపిచ్చారనమాట నోబెల్. ఆరియోమైసిన్కు మరో పేరు డాష్. ఆరియోమైసిన్ అనేది కూడా ఒక సూక్ష్మ జీవనాశకం, యాంటీబయాటిక్. దానికి ఇంకో పేరుంది టెట్రాసైక్లిన్. ఆరియోమైసిన్ అనే సూక్ష్మజీవనాశకాన్ని కనుగొన్న శాస్త్రవేత్త డాష్. ఆరియోమైసిన్ అన్న టెట్రాసైక్లిన్ అన్న ఒకటే, మన తెలుగువారే ఆయన, డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారు ఆరియోమైసిన్ సృష్టికర్త. టెట్రాసైక్లిన్ నయం చేసే వ్యాధులు డాష్ డాష్ డాష్. ఈ టెట్రాసైక్లిన్ లేదా ఆరియోమైసిన్ ఆయన కనుక్కోవటం వల్ల ఒక భయంకరమైన వ్యాధి నుంచి జనమంతా కాపాడబడ్డారనమాట. మూడు వ్యాధులను తగ్గిస్తుంది: టైఫాయిడ్, క్షయ, ప్లేగు. అప్పట్లో ప్లేగు వ్యాధి భయంకరంగా ఉంది. ఆ ప్లేగు వ్యాధిని తగ్గించడానికి టెట్రాసైక్లిన్ బాగా ఉపయోగపడింది అనమాట.
పోలియో వ్యాధికి టీకా మందు కనుగొన్న శాస్త్రవేత్త. ఇప్పుడు పోలియో చుక్కలు వేస్తున్నారు కదా, మీకు అందరికీ తెలుసు. ఆ పోలియో వ్యాధికి మొట్టమొదటి టీకా మందుని ఎవరు కనుక్కున్నారు? డాక్టర్ జోనస్ సాక్ పంతొమ్మిది వందల యాభై రెండులో కనుక్కున్నారు టీకా అది. తాను కనుగొన్న టీకా మందుపై పేటెంట్ కోసం ప్రయత్నించని శాస్త్రవేత్త డాష్. అంటే పేటెంట్ అంటే పూర్తి హక్కులు ఆయనకే ఉంటాయి, ఇక ఆయన పర్మిషన్ లేకుండా మనం ఏం వాడకూడదు అనమాట. అలాంటి హక్కు కూడా వద్దనుకున్నారు ఆయన, అందరికీ ఉచితంగా ఇవ్వాలి అని కోరుకున్నారు ఆ శాస్త్రవేత్త అంత మంచి హృదయంతో. ఎవరైనా? Doctor Jonas Salk, polio vaccine అనమాట. నోటిలో వేసే పోలియో చుక్కల మందు కనుగొన్న శాస్త్రవేత్త. ఇప్పుడు నోట్లోనే కదా చుక్కల మందు వేసేది, ఈ చుక్కల మందుని ఎవరు కనుక్కున్నారు మరి? ఆల్బర్ట్ సాబిన్ పంతొమ్మిది వందల యాభై ఏడులో. జోనాస్ సాకేమో టీకా మందు కనుక్కున్నారు పోలియోకి పంతొమ్మిది వందల యాభై రెండులో, అది ఇంజక్షన్ రూపంలో చేతులకు చేసేది. ఇప్పుడు నోట్లో వేసే చుక్కలు కనుక్కుంది ఆల్బర్ట్ సాబిన్. వ్యాధికారక సూక్ష్మజీవుల నుండి రక్షించుకునేందుకు మన శరీరం డాష్ను ఉత్పత్తి చేస్తుంది. మన శరీరంలోకి ఏదైనా రోగాలను కలిగించే సూక్ష్మజీవి ప్రవేశించినప్పుడు వెంటనే మన శరీరం దాన్ని వాటిని ఎదుర్కోవటం కోసం ఏం ఉత్పత్తి చేస్తుంది? ప్రతిరక్షకాలు అంటే యాంటీబాడీస్ని ఉత్పత్తి చేస్తుంది అనమాట. చంపబడిన లేదా బలహీనపరచబడిన రోగకారక సూక్ష్మజీవులను మన శరీరంలో ప్రవేశపెట్టడాన్ని డాష్ అంటారు. పోలియో చుక్కలు అనుకున్నాం మనం. పోలియో చుక్కల్లో ఏం వేస్తున్నారు? చంపబడిన పోలియో వైరస్నే వేసేది. పోలియో వైరస్ బలహీనపరచబడిన దాన్నే పోలియో చుక్కల రూపంలో వేస్తారనమాట. అలా వేసినప్పుడు ఏమవుతుంది? మన శరీరం నిజంగానే పోలియో వైరస్ వచ్చిందనుకొని కావాల్సిన ప్రతిరక్షకాలను తయారు చేసుకుంటుందన్నమాట. అలా చేయటాన్ని ఏమంటారు? వ్యాక్సినేషన్ అంటారు. కుక్క కాటుకు వ్యాక్సిన్ కనుగొన్న శాస్త్రవేత్త. కుక్క కాటు వల్ల వచ్చేది ర్యాబిస్ వ్యాధి, దానికి టీకా మందు కనుక్కున్నారు ఒక ఆయన, ఎవరు మీకు బాగా తెలిసిన ఆయన, లూయి పాస్చర్. చాలా కనుక్కున్నారు లూయి పాస్చరు. అందులో కుక్క కాటుకు కూడా వ్యాక్సిన్ కనుక్కున్నారు. మొట్టమొదటి వ్యాక్సిన్ కనుగొన్న శాస్త్రవేత్త. అసలు ఫస్ట్ వ్యాక్సిన్ అంటే టీకా మందు మొట్టమొదటిసారిగా ఎవరు కనుక్కున్నారు? Edward Jenner, doctor Edward Jenner అని ఆయన. ఇతని గురించి కూడా మీకు Biology టెక్స్ట్ బుక్లో ఉంది, చదవండి. ఎడ్వర్డ్ జెన్నర్ వద్దకు మసూచి వ్యాధి సోకిన వారు మరియు డాష్ వ్యాధి సోకిన వారు చికిత్స కోసం వచ్చేవారు. ఆయన డాక్టర్ కాబట్టి ఆయన దగ్గరికి మెయిన్గా మసూచి జబ్బు వచ్చిన వాళ్ళు వచ్చేవాళ్ళు, ఇంకొక జబ్బు వచ్చిన వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. వాళ్ళు ఎవరు? ఏం జబ్బు అది? కౌపాక్స్. కౌపా కౌ అంటే ఆవు కదా, ఆవులను పెంచే వాళ్ళకి వచ్చేది ఆ జబ్బు, ఆవుల నుంచి ఆ మనుషులకు వచ్చేదనమాట. వాళ్ళు కూడా ఈయన దగ్గరికి చికిత్స కోసం వచ్చేవాళ్ళు. కౌపాక్స్ సోకిన వారికి డాష్ వ్యాధి రాదని జెన్నర్ గుర్తించారు. చాలా అద్భుతమైన ఆవిష్కరణ అనమాట ఇది. కౌపాక్స్ అనేది ఒక బొబ్బలు బొబ్బలుగా ఒంటి మీద వచ్చేదనమాట. అది వచ్చిన వాళ్ళకి ఎవరికి కూడా అప్పట్లో మసూచి రాలేదు. ఆ విషయాన్ని మొట్టమొదటిసారిగా ఎడ్వర్డ్ జెన్నర్ గుర్తించారు. మసూచి, కౌపాక్స్ వచ్చిన వాళ్ళకి మసూచి రాదు. దాన్ని బట్టి ఆయన అర్థం చేసుకున్నారు, కౌపాక్స్ వచ్చిన వాళ్ళలో ఉన్న పదార్థం ఏదో మసూచి రాకుండా కాపాడుతుంది. దాన్ని వేరు చేసి ఆయన మొట్టమొదటి ఇది తయారు చేశాడనమాట. వ్యాక్సిన్ అనే పదం డాష్ అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. వ్యాక్సిన్ అనేది లాటిన్ పదం నుంచి వచ్చింది. ఏ పదం నుంచి? వాకా అనే పదం నుంచి వచ్చింది.
లాటిన్ భాషలో వాకా అంటే డాష్ అని అర్థం, ఆవు అని అర్థం. ఎందుకని ఇందాక కౌపాక్స్ అని చెప్పుకున్నాం కదా అది. మొక్కలు వాతావరణంలో ఉన్న డాష్ను నేరుగా గ్రహించలేవు. వాతావరణంలో ఏమున్నాయి? వాయువులు ఉన్నాయి, నత్రజని, కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్, ఈ వాయువులన్నీ ఉన్నాయి. వాటిలో ఒకదాన్ని డైరెక్ట్గా పత్రరంధ్రాల ద్వారా మొక్కలు గ్రహించుకోలేవు అనమాట. ఏంటది? నత్రజని. ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ మార్పిడి పత్రరంధ్రాల ద్వారా జరుగుతుంది శ్వాసక్రియలోను కిరణజన్య సంయోగక్రియలోను. కానీ నత్రజని మాత్రం అది భూమి నుంచి వేళ్ల ద్వారా గ్రహించాల్సిందే అనమాట, డైరెక్ట్గా గ్రహించలేవు. గాలిలోని నత్రజనిని మొక్కలకు అందించే సూక్ష్మజీవులు డాష్ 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 డాష్. గాలిలో నత్రజని మొక్కలకు కావాలి, అది డైరెక్ట్గా పత్రరంధ్రాల ద్వారా తీసుకోలేవు కాబట్టి ఆ గాలిలోని నత్రజనిని నైట్రేట్స్గా మార్చి భూమిలోకి స్థాపన చేస్తాయి అన్నమాట కొన్ని రకాల సూక్ష్మజీవులు. అవేమేంటి? రైజోబియం, నాస్టాక్, అనబినా, అజటోబాక్టర్. ఇవన్నీ కూడా గాలిలోని నత్రజనిని భూమిలోకి స్థాపిస్తాయి. దాన్ని నత్రజని స్థాపన అంటాం. నేలలోని జీవ సంబంధిత పదార్థాలను విచ్ఛిన్నం చేసి సరళ సమ్మేళనాలుగా మార్చేది డాష్ డాష్. జీవ సంబంధిత పదార్థాలు, జీవులు అంటే మొక్కలు, జంతువులు అన్ని జీవులే. అవి చనిపోయినప్పుడు వాటిని కుళ్ళింపజేసి విచ్ఛిన్నం చేసి మొక్కలకు అందుబాటులో సరళ సమ్మేళనాలుగా మార్చేది నేలలో ఉన్న బ్యాక్టీరియా, శిలీంధ్రాలు. డాష్ మొక్కల వేళ్లపై వేరు బొడిపలు ఉంటాయి. ఏ మొక్కల వేళ్ల మీద వేరు బొడిపలు ఉండేది? లెగ్యూమినేసి మొక్కలు అంటే పప్పు జాతి మొక్కలు అన్నిటికీ వేళ్ల మీద వేరు బొడిపలు ఉంటాయి. లెగ్యూమినేసి మొక్కల వేరు బొడిపెలలో ఉండే డాష్ బ్యాక్టీరియా నత్రజని స్థాపన చేస్తుంది. ఇందాక కూడా వచ్చింది మనకి ఇది. లెగ్యూమినేసి మొక్కల వేళ్లలో వేరు బొడిపెలు ఉంటాయి, వాటిలో ఒక బ్యాక్టీరియా ఉండి గాలిలో ఉన్న నత్రజని భూమిలోకి నత్రజని స్థాపన చేస్తుంది. ఏంటా బ్యాక్టీరియా? Rhizobium bacteria. BT ప్రత్తి, బీటీ వంగ మీరు వినే ఉంటారు, బీటీ ప్రత్తి అయితే వినే ఉంటారు. వీటిలో బీటీ అనగా dash. Bacillus thuringiensis. B T, B అంటే బ్యాసిలస్, టీ అంటే తురెంజెన్సిస్. జన్యువులను వేరు చేయడానికి డాష్ పద్ధతి ఉపయోగిస్తారు. అవసరమైన జన్యువులని అనవసరమైన జన్యువుల్ని తీసి మార్పిడి చేయడానికి ఒక టెక్నాలజీ వాడతారు. ఏంటది? Genetic engineering. మురికి నీటిని శుద్ధి చేయడానికి ఉపయోగపడే సూక్ష్మజీవులు డాష్. మురికి నీటిలో మీకు సెవెంత్ క్లాస్లో వచ్చింది నీటిని శుభ్రపరిచే ఏడో పాఠం అనుకుంటా సార్. దాంట్లో ఏం ఉపయోగిస్తారు మురికిని తీసేయడానికి? బ్యాక్టీరియాను ఉపయోగిస్తారు. సముద్రంపై ఒలికిన నూనె తెట్టును తొలగించడానికి డాష్ ఉపయోగపడతాయి. కొన్నిసార్లు నూనెను తీసుకెళ్లే పెద్ద పెద్ద షిప్స్ అవి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ నూనె అంతా కూడా సముద్రం మీద ఒలికిపోయి నూనె నీటికన్నా తేలికైంది కాబట్టి పైన తేలుతూ ఉంటుందన్నమాట. దానివల్ల లోపల ఉన్న జీవులకు ఆక్సిజన్ అందక చనిపోతాయి. అలాంటప్పుడు ఆ తెట్టును తొలగించాలి. అలా తొలగించడానికి ఏం ఉపయోగపడతాయి? నూనెను తినే బ్యాక్టీరియా ఉపయోగపడతాయి. ఆ నూనెను తినే బ్యాక్టీరియాని అక్కడ వదిలినట్లయితే ఆ నూనెను మొత్తాన్ని తింటూ క్లియర్ చేస్తాయి అన్నమాట.
డాష్ మొక్కలు తమకు తామే స్వయంగా పురుగుల నుండి రక్షించుకుంటాయి. వాటిలో ఉన్న జన్యువులు, జన్యు మార్పిడి పంటలు అనమాట ఇవన్నీ. అవి వాటిని అవే పురుగు, ఆ మొక్కలు తిన్న పురుగులు అవే చచ్చిపోతాయి. పురుగులు జన్యు మార్పిడి మొక్కలు, జీన్ మాడిఫైడ్ ప్లాంట్స్ అనమాట. రైజోబియం బ్యాక్టీరియాకు లెగ్యూమినేసి మొక్కలకు గల సంబంధం డాష్. రైజోబియం బ్యాక్టీరియా ఎక్కడ ఉంటుందని చెప్పుకున్నాం? లెగ్యూమినేసి అంటే పప్పు జాతి మొక్కల వేరుబుడిపల్లో ఉంటుందని చెప్పుకున్నాం. దానికి దీనికి ఏంటి సంబంధం? ఇంతకుముందు ఒకసారి వచ్చింది మనకి. సహజీవనం, సింబయాసిస్ అంటే ఏంటి? రైజోబియం బ్యాక్టీరియా ఏమో మొక్కకు కావాల్సిన నత్రజనిని స్థాపన చేస్తుంది. ఈ మొక్కలు ఏం చేస్తాయి? రైజోబియం బ్యాక్టీరియాని ఆశ్రయం ఇచ్చి వాటి వేరుబుడిపల్లో ఉండనిస్తాయి. రెండింటికి లాభం కలిగేది సహజీవన సంబంధం అని చెప్పుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అట్లనే మీ ఫ్రెండ్స్కి బిట్స్ కోసం ఈసారి ఎగ్జామ్స్లో బిట్స్ ఎక్కువ వస్తాయని చెప్పుకుంటున్నారు కాబట్టి చాలా ఉపయోగపడతాయి, అందరికీ షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.